Hi friends, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన నార్త్ ఫేసింగ్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం జమ్మునారాయణపురం ఏరియాలో ఈ plot available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుందండి. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి 33 అడుగులు లేఅవుట్ రోడ్ అనమాట. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్లో మంచిగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. విజయనగరం జమ్ము నారాయణపురం ఆంధ్ర బ్యాంక్కి ఆపోజిట్ లైన్ నుంచి చాలా చాలా దగ్గరండి ఈ ప్లాట్ ఏరియా వచ్చేసరికి. మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్ నుంచి 400 మీటర్స్ డిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ నుంచి మెయిన్ రోడ్ జమ్ము వైపు వెళ్ళడానికి కూడా వే ఉందండి. అలాగే మనకి రింగ్ రోడ్, విజయనగరం రింగ్ రోడ్కి వెళ్ళటానికి కూడా ఎస్విఎన్ నగర్ నుంచి వెళ్ళటానికి అయితే వే ఉందండి. కంప్లీట్గా ఫోర్ట్ సిటీ అలాగే ఎస్విఎన్ నగర్ ఇటువైపు నుంచి కూడా వే ఉందండి. 2 వేలు అయితే ఉన్నాయి. కంప్లీట్గా విజయనగరం సిటీకి చాలా దగ్గరండి. చాలా మంచిగా ఈ ఏరియా అంతా డెవలప్మెంట్స్ అవుతుంది. హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ ఓనర్ వచ్చేసరికి డైరెక్ట్ పర్సన్ అండి. మంచిగా ప్రైస్ అయితే తగ్గే అవకాశం ఉంది. గజం రేట్ వచ్చేసరికి 20,000 చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గిస్తారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఏరియాలో ప్రైస్ ఎంక్వైరీ చేసుకోండి. అలాగే ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ప్లాట్ నచ్చిందంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే సిట్టింగ్ పెట్టించాలనుకుంటే డైరెక్ట్ ఓనర్స్తో సిట్టింగ్ పెట్టిస్తాను. డైరెక్ట్గా మీరు మాట్లాడుకోండి. ప్రైస్ అయితే రీజనబుల్గా వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. గజం రేట్ వచ్చేసరికి 20,000 చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గిస్తారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.